సత్యం. డబ్బును చూసి ఇచ్చే విలువ, అందం చూసి పుట్టే ప్రేమ, ఆస్తిని చూసి వచ్చే బంధువులు ఎక్కువ కాలం ఉండరు. నిజమైన ఆస్తి మంచి వ్యక్తిత్వమే.
ఎవరో భగవంతుణ్ణి అడిగాడంట, నువ్వు తలరాతలు ముందే రాస్తావు కదా, నిన్నెందుకు అడగాలి అని. అప్పుడు ఆ భగవంతుడు ఇలా సమాధానం ఇచ్చాడంట, ఏమో నువ్వు కోరిన కోరికలు తీరుద్దామని రాసానేమో అని సమాధానం ఇచ్చారు. నీలో ఉంది నా ప్రాణం, అది నీకు తెలుసునా, ఉన్నా నేను నీ కోసం, నువ్వు దూరమైతే బ్రతుకగలనా, ఏం గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా. అసలేం జేబులో డబ్బులు ఉన్నప్పుడు కళ్ళు మూసుకుపోతాయి, జేబు ఖాళీ అయిన తర్వాత దారులన్నీ మూసుకుపోతాయి. చిల్లర సవిడిలో పడి రేపన్న రోజును మర్చిపోకు మిత్రమా. జీవితం ఒక రోజుతోనో ఒక నెలతోనో ఒక సంవత్సరంతోనో అయిపోదు. చాలా ప్రయాణం చెయ్యాలి మిత్రమా. ఆ ప్రయాణంలో వేసే ప్రతి అడుగు రూపాయితోనే ముడిపడి ఉంటుందని గుర్తుపెట్టుకో. పది మంది ఒక దగ్గర చేరి వారి కోసమో వీరి కోసమో పనికిమాలిన మాటలు చర్చించుకోకుండా మనం ఏదో ఒక పుస్తకం చదువుకుంటే మంచిది, మన ఆరోగ్యానికి మంచిది. పెద్దవాళ్ళు రామాయణం లాంటివి, భాగవతం లాంటివి, భగవద్గీత లాంటివి చదువుకుంటూ ఉంటారు. పిల్లలు స్కూల్ బుక్స్ తీసి చదువుకోండి. ఇంట్లో ఉన్నవాళ్ళు పనంతా అయిపోయిన తర్వాత అలాగా ఖాళీగా కూర్చొని ఏదో పనికిమాలిన మాటలు మాట్లాడుకోకుండా ఏవైనా మంచి పుస్తకాలు, నీతి కథలు చదివి పిల్లలకి కొద్దిగా చెప్తుండండి. పనికిమాలిన మాటలు మాత్రం ఆడకండి ప్లీజ్.
మంచి భార్య దొరకటం దేవుడిచ్చిన వరం అంటారు. మరి మంచి భర్త దొరకటం ఒక దేవత పెంచే విధానం. మంచి భార్య దొరకటం.
భార్యాభర్తలంటే వేరు వేరు ఆత్మలు కాదండి, ఒకటే ఆత్మ. లేనిపోని మనస్పర్ధలతో, లేనిపోని మాటలతో, లేనిపోని అపోహలతో ఒకరికొకరు అర్థం చేసుకోకుండా తగులాడుకుంటే అది మన ఇంటికే పరువు తక్కువ. ప్రతి మనిషికి ఒక తోడుంటూ ఉండాలి, మంచి మనసుగా తోడుంటూ ఉండాలి. మనం ఇంట్లో ఏది పోరాడినా, ఏ తగులాడుకున్నా అది ఇంట్లోనే ఉండాలి తప్ప వీధి వరకు వెళ్ళకూడదు. వాళ్ళు ఆ మాట ఈ మాట అనుకుని మరింత మనకి విలువ లేకుండా లోకుగా చూస్తారు.
మనం సమస్యలతో పోరాడాలి, ఒకరికొకరు అర్థం చేసుకొని జీవితాన్ని స్వర్గం చేసుకోవాలి.
అన్నయ్య, అమ్మకి భార్యకి తేడా ఏంటన్నయ్య?
అమ్మ చిన్నప్పుడు చందమామను చూపించేది, పెళ్ళైనాక భార్య చుక్కలు చూపిస్తుందిరా.
అన్నయ్య, అమ్మకి భార్యకి తేడా ఏంటన్నయ్య?
అమ్మ చిన్నప్పుడు చందమామను చూపించేది, పెళ్ళైనాక భార్య చుక్కలు చూపిస్తుందిరా.
ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ అని ఎంతో గొప్పగా చెప్పుకుంటామే. అసలు ఫ్రెండ్షిప్ అంటే పార్టీల కోసమో విందులు వినోదాల కోసమో కాదు. ఫ్రెండ్స్ సరదాగా ఉన్నప్పుడు ఏం చేయకపోయినా పర్వాలేదు, కానీ కష్టాలు ఉన్నప్పుడు నీకు తగిన సాయం తప్పక చెయ్యాలి. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు ఆదుకున్నారో ఒక్కసారి గుర్తు తెచ్చుకొని మనం కూడా అదేవిధంగా సాయపడాలి. ఇదే ఫ్రెండ్షిప్కి మనం ఇచ్చే ఏంటి thanks. నిజం మిత్రమా, నలుగురికి సాయం చేసే గుణం నీలో ఉన్నప్పుడు నువ్వు గుళ్ళు గోపురాలు తిరగవలసిన పని లేదు. నువ్వు నమ్ముకున్న దేవుడు నిన్ను వెతుక్కుంటూ నీ ఇంటికే వస్తాడు. నిజం మిత్రమా. బాబా గారు చెప్పిన మాట అండి ఇది. ఒకరికి పెట్టి నువ్వు తిను, నువ్వు పెట్టిన రొట్టె తిని నేనెంతో సంతృప్తిగా ఉన్నాను అని అన్నారంట. ఆకలి కొన్న వారికి మనం ఆహారం పెట్టినట్టయితే ఆ భగవంతుడికే చేరుతుంది.
రూపము కన్నా చూపు చల్లగా, చూపుల కన్నా చెలిమి కొల్లగా, నీ కళలో నీ హయలు చల్ల చల్లగా విరిసేనే వెన్నెలలోని హాయేలను,
వెన్నెలలోని విరహమేలను
ఈ మాయేమో జాబిలి. రూపము కన్నా చూపు చల్లగా, చూపుల కన్నా చెలిమి కొల్లగా, నీ కళలో.
ఒక కూతురు తన తండ్రితో అన్నదంట, నాన్న నేను ఎక్కువ నీ కోడలు ఎక్కువ చెప్పు చెప్పు అందంట. అంటే ఆ తండ్రి అన్నాడంట, నా కోడలు ఎక్కువ అన్నాడంట. అదేంటి అలా అంటావు, నీ కూతురు కంటే కోడలు ఎక్కువ, దేనికి ఎక్కువ, నాకు సమాధానం కావాలి అన్నదంట. అంటే అప్పుడు ఆ తండ్రి అన్నాడంట, నా వంశాన్ని నిలబెట్టి నా ఇంట్లో దీపం పెట్టి నేను పోయిన తర్వాత కూడా నా తల దగ్గర దీపంలా ఉండేదే నా కోడలంటే, అందుకని నాకు కోడలే ఎక్కువ, నువ్వు కాదు, నువ్వు వేరే ఇంటి దీపానివి, వాళ్ళకెక్కువ నువ్వు, నాకు కాదు అన్నాడంట.
సముద్రం చూస్తే అలలు, అమ్మాయిలను చూస్తే కలలు, ప్రియురాలను చూస్తే స్వరాలు, నా భార్యను చూస్తే జ్వరాలు.
బుజ్జి, శ్రావణ మాసం వస్తుంది కదా, నీకు శారీ కొనమంటావా లేదా డ్రెస్ కొనమంటావా?
నాదేముందండి, మీకు ఏది ఉతకడానికి ఈజీగా ఉంటే అదే కొనండి.
రూపము కన్నా చూపు చల్లగా, చూపుల కన్నా చెలిమి కొల్లగా, నీ కళలో.
ఆడోళ్ళకు కాళ్ళు నొత్తున్నాయి అంటారు, చేతులు నొత్తున్నాయి అంటారు, తలకాయ నొత్తున్నాయి అంటారు, జ్వరం వచ్చింది అంటారు. కానీ నోరు నొత్తుందని నోరు మూసుకొని ఒక నాలుగు రోజులు అయితే సపరేకుండరు. ఆడోళ్ళకు కాళ్ళు
వేల గోపెమ్మల మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే, మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే. ఆహ కన్నుల మిన్నల కన్నుల వెన్నెల వేణువులు జాడే, మది వెన్నెలు దోచాడే.
వేల గోపెమ్మల మువ్వ గోపాలుడే మా ముద్దు గో
వేల గోపెమ్మల మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే.
పాండురంగనామం పరమ పిన్నిధామం, పాండురంగనామం అది మోక్షతీరం వేదసారం మధురం మధురం పాండురంగనామం పరమ పిన్నిధామం పాండురంగనామం. హాయ్ ఫ్రెండ్స్, ఈ పాట స్మూల్లో పాడానండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
గాలి మళ్ళుతున్నది పిల్ల జోలి కళ్ళమన్నది,
కొత్త వాళ్ళు ప్లీజ్ అండి. లేత లేతగున్నది పిట్ట కూతకొచ్చి ఉన్నది,
కవ్వించే మిస్సు కాదన్నా కిస్సు,
నువ్వైతే ప్లేసు ఈనాడు యేసు.
క్లోజప్పుల కొత్త మోజిప్పుడే వింతగా ఉంటే,
మోహాలలో పిచ్చి దాహాలతో మత్తుగా ఉంటే,
వెన్నెలంటి ఆడపిల్ల వెన్ను తట్టి రెచ్చగొట్టగా సరాగమాడే వేళ ఆనందం బ్రహ్మ గోవిందో.
అల్లొస్తావనుకున్న తెల్లార్లు చూస్తూ కూర్చున్న రాలేదే, జాడేలా లేదే.
రెప్పల బయటే నేనున్నా అవి ముస్తే వద్దామనుకున్నా పడుకోవే, పైగా తిడతావే.
లోకంలో లేనట్టే మైకంలో నేనుంటే వదిలే సీత రాముణ్ణి కోరుకోలేదు, విధే వాళ్ళని కలిపింది. రాముడు అడవికి తనతో రమ్మని సీతను బ్రతిమలాడలేదు. శ్రీరామచంద్రుని వెంట సీతమ్మ తల్లి ఆయన వెంట నడిచింది, ఆయన వెంబడే కదిలింది. కోరితేనో బ్రతిమాలితేనో మన వెంట వచ్చేవాళ్ళు ఎప్పటికీ మన వాళ్ళు కారేమో తెలుసుకో మిత్రమా. నిన్ను తక్కువ చేసిన చోట ఎక్కువసేపు ఉండకు మిత్రమా.
అద్దమా తడి ముద్దుకు సిద్ధమా ఏమ్మా
ఏమో వామ్మో తుంటరి నేస్తమా, అంత అల్లరి ఆత్రమా.
రామ్మా.
హాయ్, నా వీడియో మీకు నచ్చిందా నచ్చలేదా? నచ్చిందా అయితే లైక్ చేయాలి కదండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్తగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. బాయ్.